ఇంకొకటి ఏంటి అంటే బీటా హెచ్సిజీ డబ్లింగ్ అదంతా మంచిగానే ఉంది. ఆ తర్వాత మనం ఒక ఫస్ట్ స్కాన్ అనేది ఎప్పుడు చెప్తాము అంటే అరౌండ్ 5 to 6 weeks మధ్యన స్కాన్ చేస్తామని చెప్తాం. సో ఆ 5 to 6 weeks స్కాన్లో ఏంటి అంటే మనకి కొంచెం మంచిగా యోక్ సాక్ అట్లా కనిపించాలన్నమాట. ఆ తర్వాత ఫీటల్ పోల్ 6 వీక్స్ తర్వాత చూస్తే అట్లా కనిపించాలి. కొన్నిసార్లు ఏంటి అంటే మనకి జెస్టేషనల్ సాక్ దగ్గరే ఆగిపోతుంది అనమాట. అంటే 6 వీక్స్ తర్వాత స్కాన్ చేసి చూసినా ఫీటల్ పోల్ అనేది క్లారిటీ ఉండదు. ఆ తర్వాత మనం 2 వీక్స్ తర్వాత 10 రోజుల తర్వాత ఫాలో అప్ స్కాన్ చేసి చూసినా అట్లానే ఉంటుందన్నమాట.
ఓకే.
సో అంటే మనకి ఏంటి అంటే అర్థం Pregnancy అనేది ప్రోగ్రెస్ అవ్వట్లేదు, అంటే దీన్ని మిస్డ్ అబార్షన్ అట్లా దానికి దారి తీస్తుంది Pregnancy.
ఓకే.
సో ఇట్లా చాలా ఉంటాయన్నమాట. వన్స్ యూపీటీ పాజిటివే రావడం కాకుండా అది మంచి Pregnancy నా కాదా అనేది కూడా ఇంపార్టెంట్.
ఓకే.
సో వన్స్ మనకి Pregnancy వచ్చిన తర్వాత హార్ట్ బీట్స్ వచ్చిన తర్వాత మనం 10 వీక్స్ స్కాన్లో కూడా సడన్గా హార్ట్ బీట్ అనేది ఆగిపోవచ్చు అనమాట.
అంటే 10 years back ఈ fertility కి సంబంధించి ఎక్కడో చాలా మైనర్ కేసులు మనం చూస్తుండేవాం ఈ కేసెస్కి సంబంధించి. 10 years అంటే అంతకు ముందు ఉన్నట్టుకి ఇప్పుడున్న జనరేషన్కి we have lot of changes, చాలా చేంజెస్ చూస్తున్నాం. ఇప్పుడు మెయిన్గా మీరు చూస్తున్నటువంటి పేషెంట్స్ అంటే మీరు ఎక్కువగా ఉమెన్కి సంబంధించి చూస్తుంటారు కాబట్టి ఎందుకు వాళ్ళలో ఎక్కువగా ఈ సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తున్నాయి? అంటే is like వాళ్ళ బాడీ హార్మోన్స్ గ్రోత్ ఏమైనా తక్కువ ఉండటమా, లేదంటే వాళ్ళకి మైన్యూర్గానే ఫిజికల్గా కొంచెం ఏదైనా చేంజెస్ ఉండటమంటారా?
ఇప్పుడు మనకి ఏంటి అంటే ఆల్మోస్ట్ 10 మెంబర్స్లో ఒకళ్ళకి మనం fertility ప్రాబ్లమ్స్ అనేది చూస్తున్నాం.
Okay.
ఇప్పుడు ఈ మధ్య ఎక్కువగా చూస్తుంది ఏంటి అంటే పీసీఓ ప్రాబ్లం అనేది కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం అనమాట.
Yes.
అది కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు మన ఓపీడీకి వచ్చే వాళ్ళలో ఆల్మోస్ట్ సగం మంది పీసీఓకి సంబంధించిన వాళ్ళే ఉంటారనమాట. ఎందుకు అంటే ఒకటి ఏంటి అంటే మనకి లైఫ్ స్టైల్ అనమాట. అంటే యాక్టివిటీ అనేది తక్కువైపోవడం, కొంతమందికి ఏంటి అంటే కొంచెం ఒబెసిటీ అనేది ఉండడం అనమాట. అంటే కొంచెం వెయిట్ అనేది కూడా ఎక్కువ ఉండడము. అంటే మనం చూసినట్టయితే ఇవాళ రేపు ఏంటి ఇప్పుడు మనకి స్విగ్గీ, ప్రాసెస్డ్ ఫుడ్, ఇంట్లో కూర్చుంటే ఏమీ అసలు వంటగదికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు.
Anything will get.
సో అలా మనకు ఆ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోవడము, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లు ఇవన్నీ ఎక్కువ అవడం వల్ల కూడా మనకు అనుకోవచ్చు అనమాట.
Okay.
అంటే మనకి ఏంటి అంటే స్టాటిక్ ఇది ఉంది లైఫ్ స్టైల్ అనేది, ఎక్కడికి వెళ్ళకపోవడం. సో దానివల్ల కూడా మనకి పీసీఓ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వడము. అది ఇంకొకటి ఏంటి అంటే స్ట్రెస్ అనమాట. మెయిన్గా మనము IT couple ఉన్న వాళ్ళకి చూస్తాం. అంటే వాళ్ళకి అసలు టైం ఉండదన్నమాట.
Yes.
ఏ టైంలో కలవాలి అసలు ఫస్ట్ టైమే దొరకదు వాళ్ళకి. టైం దొరికినా కూడా స్ట్రెస్ అవ్వడం వల్ల వాళ్ళు సరిగ్గా అంటే ఇంటర్ కోర్స్ అనేది అంటే మనకి ఆ ఇరెక్షన్ ప్రాబ్లం కానీ ఇజాక్యులేషన్ ప్రాబ్లం కానీ ఇట్లా కూడా చూస్తూ ఉంటాం మనం. ఇంకొకటి ఏంటి అంటే మనకి మేల్లో కూడా ఆల్మోస్ట్ ఫీమేల్స్లో ఎట్లా ఉంది ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం, మనకి ఇప్పుడు కపుల్ వస్తే ఆల్మోస్ట్ సగం మంది మేల్స్లో కూడా ఎక్కువ చూస్తున్నాం మనం Infertility problem.
Yes. Yes.
దీని అంటే మెయిన్ వాళ్ళు అంటే సరిగ్గా పార్టిసిపేట్ చేయలేకపోవడము, ఇరెక్షన్ ప్రాబ్లము, ఇంకొన్నిసార్లు కణాలే అసలు తగ్గిపోతాయి అన్నమాట. మనకి నార్మల్గా న్యాచురల్ Pregnancy కి కావాల్సిన దానికంటే చాలా తక్కువ కణాలు అనేవి ఉంటాయి అన్నమాట.
సో చాలా వాటి వల్ల, వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ, వాళ్ళు నైట్ షిఫ్ట్స్ వల్ల కానీ, ఇంకా మనకి ఏంటి అంటే కొంతమంది బాగా ట్రావెల్ చేస్తూ ఉంటారు, డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, మనకి మోటార్ సైకిల్ వీటిపైన ఎక్కువ ట్రావెల్ చేసి ఫోన్స్ మనకి కింది పాకెట్లో పెట్టుకున్నా కానీ ఫోన్స్ వల్ల కూడా ప్రాబ్లం అనేది ఉంటుంది మనకి.
ఎస్, సో ఫోన్స్ వల్ల కూడా ప్రాబ్లం వస్తుంది. యా, ఓకే.
సో కణాలు కొంచెం తగ్గిపోవడము ఇట్లా కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.